ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారంట. అయితే భర్త చాలాసేపటి నుంచి ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడంట. భార్యకు కోపం వచ్చి, చాలాసేపటి నుంచి చూస్తున్నాను, ఎవరు ఫోన్లోనూ మాట్లాడుతూనే ఉన్నావంటే, భర్త అన్నాడంట, అమ్మ ఫోన్ చేసింది అన్నాడంట. ఏమంటుంది అంటే, వేస్ట్ ఖర్చులు ఎక్కువగా చేస్తున్నారు, ట్రిప్పులని ఆ ఊరు ఈ ఊరు తిరుగుతున్నారు, అలానే ఫుడ్ కూడా బయట నుండి తెచ్చుకుంటున్నారు, ఆరోగ్యం పాడవుతుందని చెప్తుంది అంటే, అప్పుడు భార్య అందంట, మీ అమ్మకి పని పాట ఏమీ లేదా, ఎంతసేపు మన మీద పడి ఏడవడమేనా, ఆ ముసలిదానికి ఇంక వేరే పనేమీ లేదు అని చెప్పి తిడుతుందంట. అప్పుడు భర్త అన్నాడంట, ఫోన్ చేసింది మా అమ్మ కాదే మీ అమ్మ, సరేలే అయితే చెప్తాను అత్తయ్య గారు మా ఆవిడ కోపం వస్తుంది, మీరు ఇలాంటి మాటలు చెప్పొద్దు అని చెప్తానంటే, అయ్యయ్యో మా అమ్మ ఫోన్ చేసిందా, మీరు చెప్పాలి కదా నాకు, నేను మీ అమ్మేమో అనుకుని తిట్టేశానండి, మా అమ్మ చేసిందా, మా అమ్మ మన మంచి కోసమే చెప్తుంది కదండి, ఈసారి నుంచి ఖర్చులన్నీ తగ్గించుకుందాం, నేను ఫుడ్ కూడా ఇంట్లోనే వండేస్తాను, బయట నుంచి వద్దు అని అందంట. చూసారా కాలం ఎలా ఉందో. అంటే భర్త తరపున వాళ్ళ అమ్మ అయితే ఒకలాగా, భార్య తరపున వాళ్ళ అమ్మ అయితే ఒకలాగా.